గౌతమ్ గంభీర్ నుంచి వచ్చిన క్లారిటీ ఏంటంటే, మేమే ఇలాంటి పిచ్ అడిగాం, అదే మాకు ఇచ్చారు, క్యూరేటర్ మేము చెప్పినట్టుగానే చేసి ఇచ్చారు అని చెప్పారు. సో ఫింగర్ పాయింటింగ్ అయితే ఉండదు, వాళ్ళ తప్పు వీళ్ళ తప్పు అనే ఉండదు. అడిగిన పిచ్ అదేట, దాని తగ్గట్టుగా మేము ఆడలేకపోయాం అంటున్నారు తను. పిచ్ మంచిదే, అన్ప్లేయబుల్ కాదని కూడా అంటున్నారు. మరి దాని గురించి మన వాళ్ళు ఏమంటారు కనుక్కుందాం. కేకే, మీ ఉద్దేశంలో మరి ఆయన వ్యాఖ్యలు, దాని మీ రియాక్షన్ ఏంటి?
అదే కదా ఆయనే చెప్తున్నారు, మేము సరిగ్గా ఆడలేదని చెప్పి. అది తప్పదు, అది క్లియర్గా కనపడుతోంది. సౌత్ ఆఫ్రికా బెటర్ సైడ్ లాగా వాళ్ళ పర్ఫార్మెన్స్ మనకు అర్థమైంది. మెయిన్ డిఫరెన్స్ క్రియేట్ అయిందల్లా నాకు తెలిసినంత వరకు ఒకటి శుభ్మన్ గిల్ ఆడకపోవటం ఒకటైతే, కెప్టెన్సీ నెక్స్ట్ లెవెల్ కెప్టెన్సీ చేశాడు టెంబా బవుమా. కొన్ని మూవ్స్ అయితే అద్భుతం. అండ్ లీడర్ ఎప్పుడు కూడా ముందుండి నడిపించాలంటారు కదా, అలాగా ముందుండి ఒక 50 అరే అబ్బాయిలు ఇలా ఆడాలరా అని చెప్పి చేసి చూపించాడు, which is brilliant. That's the reason they are world champions. And మీరు వరల్డ్ ఛాంపియన్స్ని బీట్ చేయాలి అంటే you need to bring up your special special game. ఆర్డినరీగా ఏదో అలా ఇలా ఆడితే క్యాజువల్గా సరిపోదు. ఇండియా వచ్చి సౌత్ ఆఫ్రికా బీట్ చేశారు, ముందు న్యూజిలాండ్ బీట్ చేశారు, ఇప్పుడు సౌత్ ఆఫ్రికా బీట్ చేశారు. It's cause of concern for Team India in Test cricket.